డెబ్బైవ దశాబ్దపు సూపర్ స్టార్ శోభన్ బాబు ఇరవై మూడవ భాగం. డెబ్బైవ దశాబ్దంలో ఇరవై ఐదు శతదినోత్సవ చిత్రాలు కలిగిన ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే విశాఖపట్నంలో. డెబ్బై దశాబ్దంలో ఒకే సంవత్సరంలో విశాఖపట్నంలో ఐదు శతదినోత్సవ చిత్రాలు డైరెక్ట్గా కానీ సింగిల్ షిఫ్ట్ మీద కానీ గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. ఇది డెబ్బై దశాబ్దానికే కాదు, కలర్ చిత్ర చరిత్రకే ఆల్ టైమ్ రికార్డు. డెబ్బై దశాబ్దంలో ఒకే సంవత్సరంలో మూడు డైరెక్ట్ శతదినోత్సవ చిత్రాలు రెండుసార్లు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మరియు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది విశాఖపట్నంలో ఒకే సంవత్సరం మూడు శతదినోత్సవ చిత్రాలు ఐదు సార్లు డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఎనిమిది మరియు డెబ్బై తొమ్మిది గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. డెబ్బై దశాబ్దంలో ఆంధ్రప్రదేశ్లో పదమూడు ఏసీ థియేటర్లో డైరెక్ట్ వంద రోజుల చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. డెబ్బై దశాబ్దంలో వరుసగా విడుదలైన యాభై ఏడు చిత్రాలు ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక కేంద్రంలో డేట్ తిరిగి రికార్డు సృష్టించిన హీరో హీమ్యాన్ మాత్రమే. జీవనతరంగాల నుండి మానవుడు మహనీయుడు వరకు వరుస ఏడేళ్లు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు ప్రతి చిత్రం డేట్ తిరగడం హీమ్యాన్కు మాత్రమే సాధ్యపడిన విషయం. అది ఐదు చిత్రాలు కనీసం నటించి. పంతొమ్మిది వందల డెబ్బై దశాబ్దంలో ఎనిమిదేళ్లు ప్రతి చిత్రం డేట్ తిరిగిన చరిత్ర హీమ్యాన్కు మాత్రమే ఉంది. డెబ్బై ఒకటి మరియు డెబ్బై మూడు తప్ప మిగతా ఎనిమిది సంవత్సరాలు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై ఆరు వరుస ఐదేళ్లలో టైటిల్ రోల్పై కనీసం పది కేంద్రాల్లో డైరెక్ట్ రోల్ అన్న చిత్రాలు హీమ్యాన్కి ఏడు ఉండగా నట సామ్రాట్కు నాలుగు, నటరత్నకు నాలుగు, నటశేఖర్కు రెండు ఉన్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై ఆరు వరుస ఐదేళ్లలో టైటిల్ రోల్పై కనీసం ఇరవై కేంద్రాల్లో యాభై రోల్ అన్న చిత్రాలు హీమ్యాన్కు మూడు ఉండగా మిగతా ముగ్గురికి ఒక్కొక్క చిత్రం మాత్రం ఉన్నాయి. టైటిల్ రోల్పై ముప్పై కేంద్రాల్లో డైరెక్ట్ యాభై రోల్ అన్న చిత్రాలు హీమ్యాన్కు రెండు ఉండగా నట సామ్రాట్కు ఒకటి, నటశేఖర్కు ఒకటి, నటరత్నకు లేవు. సవరణ: డెబ్బై దశాబ్దంలో ఒకే సంవత్సరంలో మూడు శతదినోత్సవ చిత్రాలు ఐదు సార్లు అని చెప్పిన రికార్డులో పంతొమ్మిది వందల డెబ్బై మూడు, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు మరియు డెబ్బై తొమ్మిదిగా గమనించవలసిందిగా కోరుతున్నాను. పొరపాటున డెబ్బై ఎనిమిది అని చెప్పాను.